హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇక్కడ కందిపప్పు వేపుతున్నానండి మూకిట్లో. ఏంటంటే మనం మామిడికాయ పప్పుచారు చేద్దామని ఈరోజు ప్రయత్నంలో ఉన్నాను. అందు గురించి ముందుగా కందిపప్పుని ఇలా వేపుకున్నాం అనుకోండి, టేస్ట్ చాలా బాగుంటుందండి. నేను ముందుగా ఇలా వేపి అప్పుడు నీళ్లు పోసి ఉడకబెడతానండి. అంటే మనం కుక్కర్లో ఉడకబెట్టుకోవడం కూడా గ్యాస్ ప్రాబ్లమ్స్ అయ్యి వస్తున్నాయి అంటున్నారు కదండి. అందు గురించి డైరెక్ట్గా మనం ఇలా ఉడకబెట్టినా కూడా చక్కగా ఉడికిపోద్దండి. చూడండి, ఇదిగోండి మన ఫామ్ హౌస్ నుంచి తెచ్చిన మామిడికాయలు, అలాగే పచ్చిమిరకాయలు కూడా అండి అక్కడి నుంచి. ఈరోజు వీటితో మామిడికాయ పప్పుచారు చేస్తున్నాను అనమాట అండి. ఓకేనండి, దోరగా వేగిపోయిందండి. ఇదిగోండి చూడండి, దోరగా వేగిపోయింది. ఇప్పుడు వాటర్ పోసేసుకోవడమేనండి ఇందులో. ఇదిగోండి వాటర్ పోసేస్తున్నాను. మనం ఇలా వాటర్ పోసి డైరెక్ట్గా మగ్గబెట్టుకోవడమేనండి. హౌస్లో కరివేపాకు ఉందిగానండి, నిన్నే వెళ్ళాను, మర్చిపోయింది తెచ్చుకోవడం. ఇప్పుడేమో తాలింపులకి ఇది కట్ చేయవలసి వస్తుంది. మనం ఇలా గిల్లితేనే బాగా వస్తూ ఉంటుందిలేండి. కాకపోతే నాది చిన్నదండి బాగా మొక్క, దీన్ని ఇంకా బలంగా తయారు చేయాలి. అప్పుడప్పుడు మనం ఇలా వేసుకున్నాం అనుకోండి కుండీల్లో, ఆపదలో ఉపయోగపడుతుంది అనమాట, బయట కొనుక్కోక్కర్ లేకుండా. అవునండి. ఇదిగోనండి, ఇలా గిల్లుతుంటే కూడా మనకి పైన గిల్లుకోవాలండి. మనం గిల్లినప్పుడు గిల్లుతుంటే కూడా బాగా వస్తూ ఉంటుంది. దీనికి మనం వాటర్ అంటే బియ్యం కడిగిన నీళ్ళు పోస్తే బాగా వస్తుంది అంటండి. ఇక్కడ చూడండి, పువ్వు బాగా విడిచింది కదండి. పువ్వు బాగుంది చూడండి, ఇక్కడ గులాబీ పువ్వు. అలాగే దీన్ని చెంగల్వ పువ్వు అంటారంటండి. మొన్న బ్రాహ్మలు చెప్పారు, నేను పూజ రోజు అక్కడ శ్రీరామనవమి రోజు చెప్పారండి. దీన్ని వినాయకుడికి బాగా ఇష్టం అంటండి. చెంగల్వ పువ్వు అంటారు కదా మనకి, దీన్ని చెంగల్వ పువ్వు అనే అంటారంట. మరి నాకు తెలీదు, మీకు తెలుసా అండి చెంగల్వ పువ్వు అంటారని? ఆయన చెప్పే వరకు నాకు తెలియదండి. మామూలుగా వినాయకుడికి ఇష్టం అని ఎవరో చెప్పారు, అది తెలుసు. కానీ ఇంకో ఇవి కూడా కోస్తున్నాను, పెడదామండి. మన దాంట్లో మల్లెపువ్వు కూడా ఉందండి, చూసారా? ఇలా కోస్తున్నాను చూడండి, మల్లెపువ్వు ఇదిగో బాగుందండి. అండి పప్పు చాలా వరకు ఉడికింది, ఇంకా కొంచెం ఉడకాలండి. ఇలాంటి టైంలో మనం వేసుకోవచ్చు. ఇంకొంచెం ఉడికిన తర్వాత మనం మామిడికాయ ముక్కలు వేసుకోవచ్చు అనమాట. ఇదిగోండి మామిడికాయ ముక్కలు కూడా నేను ఇలా కోసి పెట్టుకున్నాను. పునాస మామిడి అండి ఇది, పులుపు బాగా ఎక్కువ ఉంటుంది, అందు గురించి రెండు మామిడికాయలు కొయ్యక్కర్లేదు, ఒకటి అయితే సరిపోద్దండి. ఇదిగో చూడండి, పప్పు చాలా వరకు ఉడికిపోయింది. ఇంకా నేను వేసేస్తున్నానండి మామిడికాయ ముక్కలు. ఇదిగోనండి, ఇలా పట్టుకుంటే మెదిలిపోతుందండి. కాబట్టి ఈ టైంలో మనం మామిడికాయ ముక్కలు వేసేయచ్చు. పచ్చిమిరకాయలు కొన్ని ఒక నాలుగు పచ్చిమిరకాయలు కూడా వేస్తున్నానండి. వీటితో పాటు మామిడికాయ ముక్కలు కూడా వేసేస్తున్నాను.
గిల్లేసాం. ఇది తొందరగానే ఉడిపోద్దండి మామిడికాయ. అప్పుడు పప్పు గుత్తితో మనం మెదుపుకోవడమే. కాసేపు మూత పెట్టేస్తానండి ఇలాగా. ఇదిగోనండి ఇలా ఉడికిపోయింది పప్పు గుత్తితో. ఇప్పుడు మనం ఇలా అనేటివే, ఇది చూసారా చక్కగా ఉడికిపోయింది. మామిడికాయ కూడా ఉడికిపోయిందండి. ఇప్పుడు నేను ఒక మట్టం కింద పెట్టండి, దాన్ని పప్పు గుత్తితో అంటాను, చూద్దరిగానండి. ఇదిగోనండి పప్పు గుత్తితో మనం ఇలా మెదిపేసుకుంటే బాగుంటుంది. అంటే మనం కుక్కర్లో పెట్టుకోవడం వల్ల గ్యాస్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయని అంటున్నారు కదండి, ఇలా ట్రై చేద్దాం. ఇది కూడా మనం ఇలా వేపుకుని ఇలా ఉడకబెట్టుకుని కొన్ని నీళ్ళు వేసుకుంటే దాని పని అది చేసుకుంటూ ఉంటుందండి. అంటే జాబ్ హోల్డర్స్ హడావుడిగా ఉన్న వాళ్ళకి కుదరకపోవచ్చు, కానీ ఇంటి దగ్గర ఉన్న వాళ్ళైనా ఇలాగా ఉడకబెట్టడానికి ట్రై చేయండి. దీని టేస్ట్ యమా ఉంటుందండి అసలు. కావాలంటే ఇలాగ ఒకసారి డైరెక్ట్గా ఇలా ఉడకబెట్టుకుని చేసి చూడండి, చాలా బాగుంటుంది. మనం ఇలా మెదిపేసుకున్న తర్వాత పసుపు, కారం, ఉప్పు వేసుకుని పొయ్యి మీద పెట్టుకుని ఒక కుడుకు ఉడికిన తర్వాత ఇంకా తాలింపు పెట్టేసుకోవడమేనండి. అంతే, మామిడికాయ పప్పుచారు రెడీ అయిపోద్ది. పసుపు వేస్తున్నానండి, అలాగే కారం కూడా వేసేసుకోవాలి. అంటే పచ్చిమిరకాయలు ఎక్కువ వేసాను, అందు గురించి కారం కొంచెం తక్కువే వేస్తున్నానండి. అలాగే కళ్ళుప్పు, కొంచెం పులుపు ఉంటుంది కాబట్టి కొంచెం ఎక్కువే పడుతుంది. ఇది మనం ఇలా వేసుకున్న తర్వాత ఈ దీన్ని కూడా ఇలా కలిపేసుకుంటే నీళ్ళు పోసేసుకోవడమేనండి. ఇప్పుడు ఈయన నేను ఇదిగోనండి ఇలాగా కొంచెం నీళ్ళు పోసేస్తున్నాను. నీళ్ళు పోసుకుని ఇప్పుడు చెక్క గరిటెతో తిప్పుకోవడమేనండి. ఇప్పుడు దీని ఉన్నదంతా తీసేస్తున్నాను.
టీ తాగాను. టీ తాగాను కదా, టీ తాగలేదా?
ఇదిగోండి చెక్క గరిటెతో ఇలా తిప్పుకుంటే కొంతమంది ఇంకా చిక్కగా పెట్టుకుంటారండి. మా ఇంట్లో పలచగానే ఇష్టం, అందు గురించి నేను ఇలాగ కలిపాను. ఇలాగ మనం మరిగించేసుకోవాలండి. ఇప్పుడు మళ్ళీ ఇలా ఉడికేటప్పుడు ఇవి మనం ఈ కరివేపాకు కూడా ఇలా వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. మనం తాలింపులకు కాకుండా ఇలా ఉడికేటప్పుడు కూడా వేసుకోవాలి. ఇందాక కోసాను కదండి, మన కుండీలో ఉంది కరివేపాకు, అది కోసాను కదా, అది వేసాను. ఇలాగా ఇది బీటి మూకుడు అండి. బీటి మూకుడులోనే వంటలు చేస్తూ ఉంటాను ఎక్కువ, బంగాళదుంప వేపుడు ఇలాంటివన్నీ కూడా. మనం ఏమన్నా వేయించుకున్నా బీటి మూకుడులో వేయించుకున్నా చాలా బాగుంటుంది. మీకు డిస్టర్బెన్స్ వస్తుందేమోనండి, ఎందుకంటే ఇక్కడ మాకు కారు వాష్ పెట్టారనమాట. దాని గురించి మాకు ఇలాగా ఏదో ఒక డిస్టర్బెన్స్ కిందే ఉంటుందండి. ఇవ్వండి ఇలా గుమ్మడివడియాలు కూడా వేపిస్తున్నాను. చిన్నప్పుడు అమ్మాళ్ళు మామిడికాయ పప్పుచారు కాసండి వేసవకాలంలో కొత్త వడియాలు ఇలాగ వేయించి అన్ని రకాలు అందులో పెడితే అసలు పొద్దున్న సాయంత్రం ఇంకో కూర కావాలని కూడా అడగక్కర్లేకుండా చక్కగా తినేసేవాళ్ళం అండి మేము. ఇప్పుడు ఏంటంటే పిల్లలు బిర్యానీలు, థమ్సప్లు, ఇలా అనుకుంటున్నారు, అవేం కాదండి. వేసవకాలం అంటే ముంజికాయలు, కొబ్బరి నీళ్ళు, మామిడికాయలు, మామిడికాయ పప్పుచారులు, వడియాలు ఎంజాయ్ చేయాలండి. పిల్లలకి తెలియట్లేదండి అసలు. మనం అలాగే చేసాం కదండి. ఇదిగోనండి ఈ మిరపకాయలు కూడా వేపించేస్తున్నాను. తర్వాత potato fry కూడా చేస్తానండి. అంటే ఇది వరకు నేను నూనెలో దేవి చేశాను కదండి potato fry, అలా కాకుండా ఇప్పుడు మామూలుగా చేస్తానండి. అంటే నా మేనగోడలు వచ్చిందండి, దానికి నా కూతురులాగా ఎన్వి అంటే ఇష్టం ఉండదు, వెజ్ కూరలే ఇష్టపడుతుందండి అది. అందు గురించి ఏం కావాలమ్మా అని అడిగితే ఆ potato fry అడిగింది. అందు గురించి potato fry కూడా చేస్తానండి. అంటే మామిడికాయ పప్పుచారు, potato fry, వడియాలునండి ఈరోజు వెరైటీ. వడియాలు వేపుకున్న తర్వాత ఇలాంటి స్టీల్ బాక్సుల్లో పెట్టుకోండి, ప్లాస్టిక్ బాక్సుల్లో పెడతారు కొంతమంది, అది అంత మంచిది కాదండి. అండి తాలింపులకి చిన్న మూకుడు పెట్టాను, మట్టి మూకుడి. ఇందులో తాలింపులు వేస్తున్నానండి. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఆవాలు, జీలకర్ర, మినపప్పు వేస్తున్నానండి ఫస్ట్. ఇదిగోండి ఇలా వేసాను. ఇవి వేగిపోవాలి. వేగిన తర్వాత ఇది కూడా వేయాలండి. అంటే వెల్లుల్లిపాయలు కూడా వేయాలి. అంటే అవి కూడా కొంచెం మరగాలి కదండి, వేగాలి కదా. అందుకని ముందు వెల్లుల్లిపాయలు కూడా వేసాను. నూనె ఈరోజు కొంచెం ఎక్కువే అయిందండి, ఇంత నూనె అవసరం లేదు, ఇంకా తీయలేం కాబట్టి మనం ఏం చేయలేమండి. అలాగే ఇదిగోండి ఇవి వేసేస్తున్నాను. కరివేపాకు కూడా వేసేచ్చండి. వేద్దామండి అందులో, ఎందుకంటే ఎక్కువైపోయింది, అందు గురించి తాలింపులు ఇలా వేస్తున్నానండి. ఇదిగోనండి మొత్తం మెరిగిపోయిందండి. మూత పెట్టేసుకోవడమే. ఇప్పుడు నూనె ఎక్కువ వేస్తాను కదండి, ఒక్కొక్కసారి ఎంత అనుభవం ఉన్న వాళ్ళైనా ఏంటో పిచ్చి పనులు అలా చేస్తామండి. ఈ నూనె తాలింపులోకి వేయకుండా ఉండటం కోసం ఇప్పుడు potato fry చేస్తున్నానండి. దీంట్లోకి ఇలా వంపేసాను అనమాట ఈ మూకుట్లోకి. వేడిదైనా సరే ఇలాంటి స్టీల్ది అయితే ఏం అవదండి మనకి. ఇప్పుడు ఈ తాలింపుని కూడా ఇందులో కలిపేస్తానండి. అంటే మనం ఏదన్నా పొరపాటు చేస్తే పాటలు అలా ఉంటాయండి, అస్తమాను పొరపాట్లు మనం కూడా చేస్తాం, కానీ దాన్ని సరిదిద్దుకోవాలండి మనం, అంతే. ఇదిగోనండి ఈ మూకిట్లోకి అది చూసారా ఎలా మరుగుతుందో, మనం కట్టేసినా కూడా మూకిట్లో అంతేనండి. ఇంకో మొత్తం అంతా ఇందులోకి తీస్తాం అనమాట. ఆ నూనె ఎక్స్ట్రా నూనె అందులో వేస్తానండి. చూడండి పప్పుచారు వేడి వేడిగా రెడీ అయిపోయింది. దీన్ని ఒక దాంట్లోకి తీసేసుకోవడమే అండి. మగ్గిన తర్వాత బాగా చల్లారిన తర్వాత తీస్తాను. ఇదేనండి ఇప్పుడు potato fry చేయడానికి బీటి ముక్కుడు పెట్టానండి. ఆవాలు, జీలకర్ర, మినపప్పు వేసేస్తున్నానండి ఫస్ట్. తర్వాత కొంచెం వెల్లుల్లిపాయలు కూడా వేసుకుంటే మంచిది, బాగుంటుంది. వేస్తానండి ఇది కొంచెం వేగిన తర్వాత. బంగాళదుంపలు అయితే కోసుకుని చెట్టుకున్నానండి. అంటే నీళ్ళల్లోకి ఇలాగా కోసేసుకోవాలండి. నీళ్ళల్లోకి అంటే స్టాచ్ ఉంటుంది అనమాట. ఆ స్టాచ్ పోద్దండి మనకు, అప్పుడు బాగా వస్తుంది. ఇది ఏగిపోయిందండి. ఇవి ఏగిపోయినాయి కాబట్టి ఇప్పుడు ఆవాలు వేసేస్తున్నాను. ఇది ఆవాలు కదండి, వెల్లుల్లిపాయలు వేసేస్తున్నాను. ఈరోజు మా వారు ఉంటే ఆవాలు అసలు ఏనండి ఇందులోకి. ఈయన ఈరోజు భోజనానికి బయటకు వెళ్తున్నారు, అందు గురించి నేను ఇలా వేస్తాను అనమాట. పచ్చిమిరకాయలు కూడా, ఎందుకంటే పచ్చిమిరపకాయ కూడా నాకు బాగా వేగాలండి. వేగితే టేస్ట్ బాగుంటుంది, తిన్నా కూడా బాగుంటుంది అనమాట. ఎందుకంటే మందేని పచ్చిమిరకాయలు కదండి, మన చేయలేవు కాబట్టి అది తిన్నా కూడా తప్పులేదండి. తర్వాత ఈ వేసేస్తున్నానండి. ఇవన్నీ అయిపోయిన తర్వాత కరివేపాకు కూడా ఏంటండి. బాగా వీటిని ఇలా స్టాచ్ అంతా పోతే మనకి ఫ్రై బాగా వస్తుందండి. కొంచెం ముద్ద ముద్ద కింద కాకుండా బాగా వస్తుంది. వీలైనంత వరకు మనం నీళ్ళల్లో వేసి ఇలా మనం అనేసిన తర్వాత నీళ్ళన్నీ వంచేసుకునండి. అంటే మనం ఇలాంటి స్టీల్ దాంట్లో వంచేసుకున్నాం అనుకోండి, నీళ్ళన్నీ కూడా వెళ్ళిపోతాయి అన్నమాట. కాసేపు ఇలా చెట్టేసాం అనుకోండి వాడిపోద్ది. తర్వాత మనం ఈ ముక్కలు అందులో వేసేసుకోవచ్చండి. ఈ ముక్కలు ఇందులో వేసేస్తున్నానండి తాలింపులో. బంగాళదుంప ముక్కలు వాడిపోయినాయండి నీళ్ళు. ఇలాంటివి ట్రై చేయండి. మనకి నాన్ స్టిక్లు అవి ఇది వరకు మనం తెలియక ఏవో కొత్తగా వచ్చి నేను వాడేస్తూ ఉన్నాం, కానీ అవి మంచిది కాదని అంటున్నారు కదండి. ఇప్పుడు ఏగిందండి, అంటే ఇంచుమించు ఒక పావు గంట ఏగిన తర్వాత వేస్తున్నాను. ఎందుకంటే బంగాళదుంప మామూలుగా ఇలా వండినప్పుడు కొంచెం టైం తీసుకుంటుందండి. మనం అలాగా వేపుకున్న తర్వాత వేసుకోవాలన్నమాట, వెంటనే కాకుండా. నేనైతే అలా వేస్తానండి. అలాగే కొంచెం కారం చాలా తక్కువ వేస్తున్నాను, ఎందుకంటే మన దగ్గర పండు మిరగాయలు ఆర్గానిక్గా పండించిన పండు మిరగాయలు వచ్చినాయండి. దాంట్లోకి సాల్ట్ అది కలిపి వేద్దామండి. అందు గురించి ఇలా చేశాను అనమాట. పసుపు కారం మాత్రమే వేసానండి. తిప్పుదాం. సాల్ట్ కూడా చాలా తక్కువ వేద్దామండి, ఎందుకంటే పండు మిరగాయలు కళ్ళుప్పు కలిపి మిక్సీ పట్టి వేస్తే చాలా బాగుంటుందండి. ఇదిగో సాల్ట్ కొంచెం వేస్తున్నాను ఇప్పుడు. లాస్ట్లో మనం అలా పండు మిరగాయలు ఆర్గానిక్గా పండివి మనకి తెలిసిన వాళ్ళు పంపించారండి. వాటిని మనం ఫ్రైల్లోకి పండు మిరగాయ ఉప్పు కలిపిన ఆ పేస్ట్ని వేసామనుకోండి, కారానికి బదులు దాన్ని ఉపయోగించుకుంటే లాస్ట్లో కలర్ఫుల్గాను ఉంటుంది, చాలా బాగుంటుందండి. ఇది ఇంకా చాలాసేపు మగ్గాలి. మనం ఇలా ఉప్పు వేసాం కదండి, కొంచెం మూత పెట్టేసుకుంటే ఇలా మగ్గుతూ ఉంటుంది. ఈలోపు మనం పండు మిరగాయలు ఉప్పు రెడీ చేసుకుందామండి దీంట్లో కలపడానికి. అంటే యాక్చువల్గా పేస్ట్ కింద చేసి పెట్టేసుకోవచ్చు. నేను ఇంకా పేస్ట్ చేయలేదండి, పండు మిరపకాయలు ఉన్నాయి, అవి చేస్తాను ఇప్పుడు వందాక దీనికోసం. ఇదిగోండి నాలుగు పండు మిరపకాయలు తీసుకున్నాను, ఎందుకంటే ఇవి కారం ఎక్కువ ఉన్నాయండి, సన్నగా ఉన్నాయి కదా అందు గురించి. దానిలోకి కొంచెం సాల్ట్ కళ్ళుప్పు కూడా వేసుకుని ఇదిగో ఇలా వేసుకునండి. జస్ట్ మిక్సీ బరగ్గా పెట్టేసుకుని వేసుకుంటే చాలా టేస్ట్ బాగుంటుందండి. యాక్చువల్గా మనం ఇది ఒక పండు మిరపకాయలు ఉప్పుతో చేసేసుకుని ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోవచ్చు. ఇదిగోనండి ఫ్రై బాగా మగ్గిపోయింది చూడండి, పొడి పొడిలాడుతా నూనె లేకుండా చక్కగా వచ్చింది. అంటే మనకు కొంచెం ఓర్పు ఉండాలండి potato fry కి మాత్రం. జాగ్రత్తగా మగ్గబెట్టుకోవాలన్నమాట. నూనె తక్కువ పట్టాలంటే జాగ్రత్తగా మగ్గబెట్టుకుని ఇలా వేయించుకోవాలి. స్టార్చ్ ఉంటే ముద్ద కింద వచ్చేస్తుందండి, అందుకు కొంచెం నీళ్ళలో వేస్తే ఆ స్టార్చ్ పోద్ది అనమాట. స్టార్చే కార్బోహైడ్రేట్స్ అవి ఉంటాయండి, అలా వేయడం వల్ల కొంత అలా కూడా వెళ్ళిపోద్ది. ఇప్పుడు మనం తయారు చేసుకున్నది ఇది ఉంది కదండి, ఇది తయారు చేసుకున్నాం కదా, ఇది ఇందులో వేస్తున్నాను. కలర్ఫుల్గా కూడా అనిపిస్తుందండి, మీరు ట్రై చేయండి ఎప్పుడైనా. కలర్ఫుల్గాను ఉంటుంది, అలాగే పండు మిరపకాయ తొక్కుగా కారం కూడా వేసినట్టు ఉంటుంది అనమాట అండి. మధ్య మధ్యలో కొంచెం అలా కనిపిస్తూ ఉంటుంది. మనం పండు మిరపకాయలు ఉప్పు ఇలా తొక్కేసుకుని ఒక దాంట్లో పెట్టుకొని ఇలా కూడా చేసుకోవచ్చండి. అంతే, potato fry కూడా రెడీ అయిపోయింది. ఈరోజు మా లంచ్ potato fry, మామిడికాయ పప్పుచారు, వడియాలునండి. నా మేనగోడలు నేను తిని ఎలా ఉందో చెప్తాము, వీలైతే చెప్తానండి గుర్తుంటే ఆ టైంకి, లంచ్ టైంకి. చూసారా కలర్ఫుల్గా మధ్య మధ్యలో కనిపిస్తుందండి, కారం కారం మనం వేసింది బాగుంటుంది. మీరు కూడా ఇలా ట్రై చేయండి. మీరు ఈరోజు వంటలు ఏం చేసుకున్నారో కూడా కామెంట్ చేయండి. నా కూరలు ఎలా ఉన్నాయి, ఎలా వండుతున్నాను, మీకు నచ్చుతున్నాయి లేదా, నచ్చకపోయినా కూడా కామెంట్ చేయండి. ఎందుకంటే డెవలప్ అవ్వాలి కదండి మేము కూడా. మేము ఏమన్నా సరిగ్గా చేయకపోతే మీరు చెప్పాలి మాకు. ఇప్పుడు మనం ఎప్పుడు ఇంప్రూవ్ అవుతామంటే ఎదరోళ్ళు చెప్పిన దాంట్లో మంచిగా ఏదన్నా ఉంటే అది తీసుకుని మనం అప్లికబుల్ చేసి అలా అయితేనే మనం ఇంప్రూవ్ అవుతామండి. మనం చేసిందే కరెక్ట్ కాదు. మీరు చూసిన వాళ్ళకి కూడా నేను పొరపాట్లు, మొన్న ఒక ఆయన చెప్పారండి, ఎలా అంటే సూపర్ ఉందండి అసలు. అసలు భోజనంలో కాదు, ఇప్పుడు టేస్ట్ చూస్తేనే అదిరిపోయింది. ఒక ఆయన మొన్న ఏం చెప్పారంటేనండి, కరివేపాకు నేను గోంగూర కూర ఉన్నప్పుడు కరివేపాకు వేయలేదని, కరివేపాకు వేయకుండా కూర అట్టర్ ఫ్లాప్ స్టోరీలా ఉంటుంది అన్నట్టుగా పెట్టారనమాట. అయితే మా నానమ్మ అలాగా వేసేది కాదండి, అందు గురించి నేను అలా వేసాను. నేను దాన్ని ఏమీ నెగిటివ్గా తీసుకోలేదు. మా నానమ్మ అలా వేసేది కాదండి, అందుకే నేను అలా వేసానని పాజిటివ్గానే చెప్పాను. ఓకేనండి, తిని ఎలా ఉందో చెప్తాం. మోక్ష potato fry ఎలా ఉందిరా?
బాగుంది.
బాగుందా? ఓకే, ఎంజాయ్ చేయి అయితే. ఓకేనా? పప్పుచారు ఇష్టమేనా నీకు? మామిడికాయ పప్పుచారు? ఓకే. మా మా కోడలు చూడండి, మేనకోడలు చక్కగా హాలిడేస్ అయినా కూడా రెడీ అయ్యి స్నానం చేసి ఇలా కూర్చుందండి. మీరందరూ పిల్లలు ఇలా నేర్చుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. ఉంటానండి. ఈ రోజుకి ఇదేనండి వీడియో.